చక్కగా నీట్గా.
మీరు సర్పంచ్, ఇప్పుడు నేను మాట్లాడతాను. గణపతి గారిగా నేను ఈవేళ గ్రామ శాఖ అధ్యక్షుడిని ఇప్పుడు, ఎందుకంటే కొత్త కార్యక్రమం కదా. ఇప్పుడు మీ అందరికీ నమస్కారాలు. మన బలహీన వర్గాల నాయకుడు, బహుశా అమలాపురం మున్సిపల్ కార్పొరేషన్లో గడిచినటువంటి ముప్పై సంవత్సరాల నుంచి ఏకదాటిని కార్పొరేటర్గా గెలుస్తూ ఆనాడు కాంగ్రెస్ పార్టీకి, తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం వారి కుమారుడైనటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు ఎస్టాబ్లిష్ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి జాయిన్ అవ్వడం, అప్పటి నుంచి కూడా ఇప్పుడు కూడా ఈ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీలో కూడా కార్పొరేటర్గా ఎన్నుకోబడి తూర్పుగోదావరి జిల్లా బలహీన వర్గాలకి పార్టీ పక్షాన నాయకుడిగా, ఈవేళ మన రాజోలు నియోజకవర్గానికి పరిశీలకులుగా వచ్చినటువంటి మన పెద్దలు, మనందరి నాయకులు మట్టపర్తి నాగేంద్ర గారిని హృదయపూర్వకంగా నేను స్వాగతం పలుకుతూ, అదేవిధంగా వారితో పాటు వచ్చినటువంటి మండపేట నియోజకవర్గానికి పరిశీలకులు ఉన్నటువంటి ఆదిత్య గారు, ఇంకా మీ అందరికీ నమస్కారాలు మా ఏలూరు గణపతి తరపున తెలియజేస్తూ, ఇప్పుడు మన పార్టీ మన పతాకాన్ని ఆవిష్కరించవలసిందిగా పెద్దలు నాగేంద్ర గారిని రిక్వెస్ట్ చేస్తూ,
ఇదంతా
ఏది లాగమంటారు చూడండి. ఇది ఇది అలాగే అలాగే అంతేనా? లాగే మాస్టర్.
ఓకే.
జై జగన్, జై జగన్, గొల్లపల్లి సూర్యరావు నాయకత్వం, గొల్లపల్లి సూర్యరావు నాయకత్వం, జై జగన్, జై జగన్, గొల్లపల్లి సూర్యరావు నాయకత్వం, గొల్లపల్లి సూర్యరావు నాయకత్వం, జై జగన్, జై జగన్.
మళ్ళీ సభకాడ నడిచి.